హాయ్ అండి, అందరికి నమస్తే. ఇప్పుడైతే మనం మన ఇంటి దగ్గర చికెన్ అయితే వండబోతున్నాం. అమ్మ వండుతుందండి, పక్కన నేను కూడా ఉంటా. ఒకసారి అయితే మీరు చూడండి, చూసి ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి.
అన్ని దాంతో అంటూ
మంచిగా నీట్గా అయితే కడుక్కోవాలండి. ఓ పక్క అయితే మా అమ్మ ఉల్లిపాయలు కట్ చేస్తుంది. నేను ఉల్లిపాయలు తిన్నాం, ఏదో వీడియో కోసం అని చెప్పి ఏదో పెడుతున్నాం.
ఉడకడం కొంచెం కష్టం.
అదో మా అమ్మ చెప్తుంది కట్ చేస్తున్నామంట.
బాయ్.
మంచిగా అయితే కడుక్కున్నామండి. ఇప్పుడైతే కళాయిలో ఆయిల్ అయితే వేస్తున్నామండి. ఆయిల్ అయితే బాగా మరిగిన తర్వాత అప్పుడు మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు అయితే వేయాలి. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత మీకు అన్ని వివరంగా చెప్తా, వెయిట్ చేయండి. రెండుసార్లు కడుక్కున్నాం కదా, ఈసారి ఇంకోసారి కడుక్కున్నాం అండి, మూడోసారి. మంచి కడగాలండి ఇది. ఈ లెగ్ పీసులు చూసారా, ఇప్పుడే నోరు ఊరుతుంది.
కట్ ఉల్లిపాయలు
మనమైతే కట్ చేసిన ఉల్లిపాయలు అయితే మా అమ్మ వేస్తుందండి. వేసేసి ఉల్లిపాయలు అయితే వేసినాం. వీడియోలో ఇట్లనే కనిపిస్తుంది, మేము ఏమేమి వేస్తున్నాం అని చెప్పి చెప్తాం అంతే. కెమెరా వెనకైతే మా నాన్న ఉన్నాడు, మా నాన్న వీడియో తీస్తున్నాడు. హైలైట్ అనమాట ఇది. మా నాన్నకి అసలు ఫోన్ యూజ్ చేయడమే రాదు, కానీ ఏదో అక్కడ కూర్చొని పెట్టాం మెల్లగా. ఇవ్వండి చికెన్ అయితే బాగా కడుక్కున్నాం. చూశారు కదా, చికెన్ అయితే శుభ్రంగా కడుక్కున్నామండి. జస్ట్ మేము వంట చేస్తుంది మీకు చెప్తామండి, ఫోన్ ఎట్లా రావాలో తెలియదు కదా.
అది కనిపించాలి.
అవసరం లేదండి. ఇప్పుడు మా అమ్మ అంటుంది మనం వంట చేస్తున్నట్టు కనిపించాలి కదని. అవసరం లేదండి, ఇట్లా చూపిద్దాం. ఏమేమి వేస్తున్నాం అన్నీ చెప్తాం మనం. మా అమ్మ చేస్తారు ఎట్లా చేస్తుందా. ఓ పక్క అయితే అన్నం అవుతుందండి, ఓ పక్క మనం చికెన్ అయితే కర్రీ చేస్తున్నాం. ఈరోజు మార్కెట్, బుధవారం మార్కెట్ మా దగ్గర, మార్కెట్కి వెళ్ళాలి, కానీ వీడియో కోసం అని చెప్పి మా అమ్మను ఆపేసిన.
మనకి ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకున్నాం, గరం అయింది. నెక్స్ట్ ఏం ప్రాసెస్ అని చెప్పి మా అమ్మ చెప్తుంది. నెక్స్ట్ ఏం చేయాలమ్మా మనం?
వేగిన తర్వాత చికెన్ వేయాలి.
చికెన్ వేయాలి. ఇందులోన చికెన్ నేను వేస్తాను, ఓకేనా? నేను ఆల్రెడీ షాప్ వీడియోలో మన చికెన్ షాప్ నేను డైలీ చికెన్ షాప్ అయితే పెట్టా, అక్కడ నుండి తీసుకొచ్చానండి. మీకు ఆల్రెడీ వీడియోలో కూడా పెడతా, ఒకసారి చూడండి. ఇప్పుడైతే మనం చికెన్ వేసుకోవాలండి. శుభ్రంగా కడుక్కున్నాం కదా చికెన్, చికెన్ అయితే ఇందులో వేసుకోవాలి. చికెన్ అయితే వేసేసినాం. చికెన్ వేసిన తర్వాత సాల్టా, తగినంత ఉప్పు, ఉప్పు మనకి ఎంత కావాలంటే అంత వేసుకోవాలండి.
తగినంత సాల్ట్, తగినంత సాల్ట్,
చికెన్ ఎంత వేసుకున్నామని అంత దానికి సంబంధించి దానికి సరిపడా వేసుకోవాలి మనం.
తర్వాత పసుపు,
తర్వాత పసుపు వేసుకోవాలండి. నేను చికెన్ చాలాసార్లు అయితే వండాం, కానీ వీడియో అయితే ఇట్లా ఇప్పుడు పెట్టలేదు. ట్రై చేద్దాం ఒకసారి, పెడదాం ఎట్లా వస్తుంది.
తర్వాత ఇలా కలుపుకొని బాగా ఫ్రై అవ్వాలి.
మంచి కలుపుకోవాలండి. మనం ఫ్రై చేస్తామా curry చేస్తామా దాన్ని చూసుకోవాలండి. మేమైతే curry చేసుకుందాం అనుకుంటున్నాం, చూద్దామండి.
పేస్ట్,
అల్లం తెల్లుల్లి పేస్ట్ అండి, 2 స్పూన్లు అల్లం తెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలి. 2.5 స్పూన్లు వేసుకోవాలండి. మనమైతే కిచెన్ ఓకే.
తర్వాత 3 స్పూన్లు కారం
కారం ఏమైతే 3 స్పూన్లు వేసుకుంటున్నాం, కానీ స్పైసీ ఎక్కువ తినేటోళ్ళు అయితే ఒక 4-5 స్పూన్లు అయితే వేసుకోవాలండి.
ఇందులో, తర్వాత ధనియాల పౌడర్,
ధనియాల పౌడర్ అంటండి, అది వేసుకోవాలి ఇప్పుడు మనం కొద్దిగా.
ధనియాలు జీలకర్ర పౌడర్
ధనియాలు జీలకర్ర పౌడర్ అంట, అది వేసుకోవాలి.
2 స్పూన్లు,
2 స్పూన్లు వేసుకోవాలండి. తర్వాత మనకి చికెన్ మసాలా తెలుసు కదండి, చికెన్ మసాలా, చికెన్ మసాలా వేసుకొని మొత్తం కలుపుకోవాలండి మనం శుభ్రంగా.
చికెన్ బాగా ఫ్రై అవ్వాలి. ఇది వేసిన తర్వాత బాగా ఫ్రై అవ్వాలా, 5 నిమిషాలు అంటే మూత పెట్టాలి.
మనం మంచిగా కలుపుకున్నాం కదండి, కలుపుకున్న తర్వాత మంచి మూత. నేను చెప్పాను కదండి, నేను ఆల్రెడీ చూపించలేను అనుకున్నా, కానీ చికెన్ అయితే మనం వాటర్ అయితే వేసుకుంటున్నామండి. గ్లాసులు ఉన్నాయి కానీ మన ఇండియన్ మామ్స్ గురించి తెలుసు కదా, చేతికి ఏది దొరికితే అదే దాంతోనే వేస్తారు వాటర్.
కాదు, అన్నీ నీస్ అయిపోతాయి, సెంటిమెంట్
నీస్ అయిపోతాయి అంటండి, సెంటిమెంట్ అంట.
అన్ని నీస్ అయిపోతే మళ్ళీ
ఏది దొరికితే దాంతోనే వేస్తారు, అది కామన్ అండి. మీరైతే వీడియో చూడండి. కారం బాగానే పట్టిందని నేను అనుకుంటున్నా.
అవ్వాలి.
మా అమ్మ అయితే ఇప్పుడు అక్కడ చూడండి ఉన్నది అయ్యిందా లేదా అని చెప్పి చూస్తుంది అక్కడ చికెన్. మా నాన్న అయితే పక్కన ఫోన్ యూజ్ చేస్తున్నాడండి. చూసారు కదండి పొగలైతే ఎలా వస్తున్నాయో, కొత్త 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 ఆడుతుంది ఇప్పుడు, కొత్త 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 కొత్తలు ఆడుతుందండి. దగ్గరికి వచ్చేస్తుందని
మా అబ్బాయి నోరు ఊరిపోతుంది.
మా అమ్మ అయితే నోరు ఊరిపోతుంది అంటుంది.
అంటే
ఆ రెండు
లెగ్ పీస్ కోసమే ఎదురు చూస్తుంది.
లెగ్ పీస్ కోసం నేనైతే ఎదురు చూస్తున్నా అండి. లెగ్ పీస్ రావడం ఇంకా లేటు, తినేద్దామండి మొత్తం. మీకు చూపిస్తా నేను తినేటప్పుడు. మొత్తం వేరే లెవెల్ ఉందండి.
ఇలా ఆడేస్తే ఒక లెగ్ పీస్ కాదు, 4 లెగ్ పీసులు పెడుతుంది అప్పుడు వండేసి. అప్పుడు తింటాడు.
నాకు ఇప్పుడే పెళ్ళి ఎందుకమ్మా, చిన్న పిల్లోడిని, చిన్న పిల్లోడిని అమ్మా, నాకు ఎందుకు ఇప్పుడు పెళ్ళి? అంతే కదండి, చిన్న పిల్లోనండి నేను, చిన్న చిన్న పిల్లోడిని అసలు నేను.
బెల్లం లెగ్ పీసే పెడుతుందో చీపురు కట్టే పట్టుకుంటుంది, ఎవరికి తెలుస్తుంది. బెల్లం లెగ్ పీసే పెడుతుందో చీపురు కట్టే పట్టుకుంటుందో.
మా అమ్మ అయితే అన్ని నిజాలు చెప్తుందండి. చూసారు కదా ఎన్ని నిజాలు చెప్తుందో. మా నాన్న అడిగితే తెలుస్తుందండి ఇవన్నీ, ఎందుకంటే మా నాన్న ఎక్స్పీరియన్స్ పర్సన్ కాబట్టి. చీపురు కట్ట పట్టుకుంటుందా లేకపోతే లెగ్ పీస్ పట్టుకుంటుందా అని చెప్పి మా నాన్న చెప్పచ్చు ఇవన్నీ. చూసారు కదా మా అమ్మ ఎంత మంచిగా చీపురు కట్ట పట్టుకోవాలా లెగ్ పీస్ పట్టుకోవాలా. మన చికెన్ అయితే అయిపోయిందండి. చూపిస్తా ఒకసారి మీకు, ఒకసారి అయితే చూడండి. చికెన్ అయితే మనకి రెడీ అయిపోయింది.
చూడండి.
చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మా అమ్మకి మార్కెట్కి వెళ్ళే సమయం అయితే అయిపోతుందండి. అందుకని తొందర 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 చేసి నాకు అన్నం పెట్టేసి మార్కెట్కి వెళ్తుంది ఇంకా, అంతే కదమ్మా.
అంటే లెగ్ పీస్ ఎదురు చూస్తుంది తొందరగా.
<laughs> లెగ్ పీస్ ఎదురు చూస్తుందంట. చూడండి మీరు కూడా, నేను తినేటప్పుడు మీకు చూపిస్తా. అయిపోయిందండి మన చికెన్ అయితే అయిపోయింది. లెగ్ పీసులు రెండు, ఒకటి నాకు ఒకటి మా అమ్మకి. మా నాన్న లెగ్ పీస్ తినండి, అందుకే నాకు మన అమ్మకి అని చెప్తున్నా నేను. చూడండి ఎట్లా ఉంటుందో
అన్నంలో లెగ్ పీస్,
మన గరం గరం అన్నంలో లెగ్ పీస్, అలాగే గ్రేవీ కూడా. గ్రేవీ అయితే ఫుల్ చేయాలమ్మా నువ్వు, గ్రేవీ ఎక్కువ రాలేదండి,
ఎందుకంటే పేస్ట్లో ఏదైతే మసాలా ఏం తింద కదా.
అందుకనే ఎక్కువ రాలేదండి. చాలు నాకైతే ఈ మాత్రం చాలు. తినేసి మీకు టేస్ట్ ఎట్లా ఉందో నేను చెప్తాను. సరే కదండి, మన గరం గరం అన్నంలో నాకెంతో ఇష్టమైన లెగ్ పీస్ వేసుకొని మంచిగా కలుపుకొని, గరం అంటే చాలా గరం ఉందండి, మంచిగా ఇట్లా కలుపుకొని గరం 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 ఉందండి.
ఇప్పుడైతే తింటున్నామండి. ఈ వీడియో మీరు చూశారు కదండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే
లైక్ చేయండి,
షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటివి మరిన్ని వీడియోస్ కావాలంటే మీరైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ వీడియో ఎట్లా ఉందని చెప్పి మీరు ఒకసారి కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం తీస్తున్నాండి మా అమ్మతోని. అసలు ఎట్లా ఉంటుంది ఏంది అసలు ఏం తెలీదు. అంతవరకు బాయ్.
బాయ్.